హాయ్ ఎవ్రీవన్, కేంద్ర మంత్రులు మరియు వారి యొక్క శాఖలకు సంబంధించినటువంటి దాని గురించి ఖచ్చితంగా మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ అనేటువంటిది ఉంటుంది. సో ఒక్కసారి చూద్దామా? ఇందులో మనకు క్యాబినెట్ మంత్రులకు సంబంధించినటువంటిది ముందుగా చూస్తే, సో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి పర్సనల్ పబ్లిక్ గ్రీవియన్స్ మరియు పెన్షన్, అటానమిక్ ఎనర్జీ విభాగం, స్పేస్ విభాగం. అమిత్ షా కేంద్ర హోంశాఖ, సహకార శాఖ మంత్రి. నితిన్ గడ్కరీ రోడ్డు రవాణా మరియు హైవేలు. జేపీ నడ్డా ఆరోగ్యము మరియు కుటుంబ సంక్షేమము, రసాయనాలు, ఎరువులు. శివరాజ్ సింగ్ చౌహాన్ వ్యవసాయం, రైతు సంక్షేమం, గ్రామీణాభివృద్ధి. నిర్మలా సీతారామన్ ఆర్థిక శాఖ, కార్పొరేట్ వ్యవహారాలు. డాక్టర్ సుబ్రహ్మణ్యం జయశంకర్ విదేశీ వ్యవహారాలు. మనోహర్ లాల్ హౌసింగ్ మరియు పట్టణ వ్యవహారాలు, శక్తి. మరియు కుమారస్వామి గౌడ భారీ పరిశ్రమలు, ఉక్కు పరిశ్రమ. పీయూష్ గోయల్ వాణిజ్యము మరియు పరిశ్రమలు. ధర్మేంద్ర ప్రధాన్ విద్యాశాఖ మంత్రి. జితిన్ రామ్ మాంఝీ సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా enterprises. Rajiv Ranjan Singh Panchayat Raj, fisheries, animal husbandry మరియు డైరీ. శర్బానంద్ సోనోవాల్ ఓడరేవులు, షిప్పింగు మరియు జలాశయాలు. వీరేంద్ర కుమార్ సామాజిక న్యాయం మరియు సాధికారిత. కె రామ్మోహన్ నాయుడు పౌర విమానయానం. ప్రహ్లాద్ జోషి వినియోగదారుల వ్యవహారాలు, ఆహారం మరియు పబ్లిక్ ప్రజా పంపిణీ మరియు పునరుత్పాదకత. జుయల్ ఓరం గిరిజన వ్యవహారాలు. గిరిరాజ్ సింగ్ టెక్స్టైల్. అశ్వని వైష్ణవ్ రైల్వే సమాచార మరియు బ్రాడ్కాస్టింగ్, ఎలక్ట్రానిక్స్ మరియు సమాచార సాంకేతికత. ఎం జ్యోతిరాదిత్య సింధియా కమ్యూనికేషన్స్ మరియు north eastern region development. Bhupendra Yadav పర్యావరణం, అడవులు మరియు వాతావరణ మార్పులు. గజేంద్ర సింగ్ షెకావత్ సంస్కృతి మరియు పర్యాటకం. అన్నపూర్ణాదేవి మహిళా శిశు అభివృద్ధి. కిరణ్ రిజిజు మైనారిటీ మరియు పార్లమెంటరీ వ్యవహారాలు. హర్దీప్ సింగ్ పూరి పెట్రోలియం మరియు న్యాచురల్ గ్యాస్. మన్సుఖ్ మాండవియా కార్మిక మరియు ఉపాధి శాఖ, క్రీడలు, యువజన వ్యవహారాలు. జి కిషన్ రెడ్డి బొగ్గు గనులు. చిరాగ్ పాస్వాన్ ఆహార శుద్ధి పరిశ్రమ. సిఆర్ పాటిల్ జలశక్తి. సో వీరు క్యాబినెట్ మంత్రులు అండి. మిగతా స్వతంత్ర రాజ్య మంత్రులు తీసుకుంటే రావు ఇంద్రజిత్ సింగ్ స్టాటిస్టిక్స్ మరియు కార్యక్రమాలు, ప్లానింగ్ మరియు సంస్కృతి అమలు. అర్జున్ రామ్ మేఘవాలా న్యాయశాఖ, పార్లమెంటరీ వ్యవహారాలు. జాదవ్ ప్రతాప్రావు గణపతిరావు ఆయుష్, ఆరోగ్యం మరియు కుటుంబ సంక్షేమం. Kubendra Singh science and technology, earth science, ప్రధానమంత్రి కార్యాలయం, పర్సనల్ పబ్లిక్ గ్రీవెన్స్ మరియు pension, atomic energy. Jayant Chaudhary skill development and entrepreneurship, విద్యా సహాయ మంత్రులు. సో ఇవండి ముఖ్యమైనటువంటి క్యాబినెట్ మంత్రులు, వారికి సంబంధించినటువంటి శాఖలు. Thank you.